హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు Modakalu చేసి చూపిస్తాను అండి. ఇవి మనం ప్రసాదం అంటే ఇది ప్రసాదం మోదకే. ఇలా చేసుకొని ప్రసాదాలకు పెడితే మంచి టేస్ట్ ఉంటుంది. మనకు తొందరగా ప్రసాదం రెడీ కావాలి అనుకుంటే ఈ పద్ధతిలో చాలా తొందరగా ప్రసాదం కూడా రెడీ అయిపోతుందండి. బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది, చేసే విధానం కూడా ఈజీ అండి. మంచిగా కూడా వస్తుందండి ఇట్లా. హాయ్ అండి, నేను అదే ప్రసాదం Modakalu చూపిస్తున్నాను మీకు. దానికి కావాల్సిన ఐటమ్స్, ఇది సూజీ అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, అది రవ్వ, బొంబాయి రవ్వ అండి. ఇది 2 కప్స్ తీసుకున్నా. ఈ కప్ అండి. మనం ఈ కప్ అనే కాదు, ఏ కప్పుతోని ఇది తీసుకుంటే ఆ కప్పు కొలతలతోనే మిగతావన్నీ కూడా తీసుకోవాలి. ఈ కప్తోనే నేను 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నా. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ నెయ్యి తీసుకుంటున్నా అండి. ఇప్పుడు ఇందులో ఈ రవ్వ వేసుకుందాము. స్టవ్ కొంచెం మీడియం పెట్టేసుకొని ఇది మంచి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. బాగుంటుందండి ఇది ప్రసాదాలకు చేయడానికి. అంటే అర్జెంటుగా అంటే తొందరగా చేయాలి Modakalu అంటే ఈ ప్రాసెస్లో చేస్తే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్లు కొబ్బరి అండి, ఇది కొబ్బరి పొడి, ఇది కూడా వేసి ఇందులోనే వేయించేసుకోవాలి. నేను ఇందాక వేసింది పచ్చి కొబ్బరి కాదండి, మనం పొడి అంటే ఎండు కొబ్బరిను పొడి చేసి వేసుకున్నా. ఈ పొడి బయట కూడా దొరుకుతుంది మనకు, ఇంట్లో చేసుకున్నా పర్లేదు, కానీ నేను చేసిందే వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ అండి, నేను చాపర్తో తీసుకొని ఇలా సన్నా కట్ చేసిన, ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి 4 టేబుల్ స్పూన్లు కట్ అంటే చాపర్తో కట్ చేసి వేస్తున్నా. ఇవి కూడా ఇందులో వేగాలండి. నేను బాదాము కాజు తీసుకున్నా అండి, ఇంకా పిస్తా అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి 2 మాత్రమే వాడుతున్నా. ఇది మంచిగా వేగిందండి. దీన్ని ఇంకొక గిన్నెలోకి తీసేసుకుందాము.
2 కప్స్ రవ్వ తీసుకున్నా అండి, మంచిగా వేగిపోయింది. గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసిన. ఇందులోనే ఒక 1.5 కప్పు షుగర్ అండి. సేమ్ అదే కప్పుతోని ఇవన్నీ కొలతలు, ఇదే కప్పు అండి. ఈ కప్పుతోనే ఇదంతా కొలుస్తున్నా. ఇది కలిపేసుకోవాలి. ఇది ఇందులో కలిపేసుకుంటే మనం మళ్ళీ వాటర్ వేసి దీన్ని వేసినప్పుడు అస్సలు ముద్దలు కట్టదు. షుగర్ ఇందులోనే వేసి కలుపుకుంటే ముద్దలు కట్టదండి. ఇది మంచిగా ఇందులో కలిసేటట్టు కలిపేసుకోవాలి. 2 కప్స్ రవ్వకి నేను 4 కప్స్ వాటర్ వేసుకుంటున్నా. ఇవి మంచిగా మరగనిద్దాము. నీళ్ళు మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు ఇది మనం షుగరు కలిపి పెట్టిన రవ్వ ఉంది కదా, వేయించింది అంతా ఇందులో వేసేసుకుందాము. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. స్టవ్ కొంచెం మీడియంలో పెట్టుకున్నాము. ఇందులో మిల్క్ పౌడర్ అండి, ఇది 4 టేబుల్ స్పూన్స్ తీసుకున్నా. ఏ మిల్క్ పౌడర్ అయినా పర్లేదు, మనకు మార్కెట్లో దొరికేది. ఇది కూడా ఇందులో వేసుకోవాలి. ఇది టేస్ట్ మంచిగా ఉంటుంది, ఇంకా స్వీట్ కూడా బ్యాలెన్స్ అవుతుంటుంది కొంచెం. ఇది మంచిగా కలిసేటట్టు ఇందులో కలిపేసుకుందాం. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. మీరు ఇది మిల్క్ పౌడర్ లేదు అనుకుంటే ఇంకో కొంచెం షుగర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను కుంకుమ పువ్వు కలిపిన మిల్క్ అండి ఇది. ఇది కూడా ఒక హాఫ్ కప్ వరకు తీసుకొని పాలు అందులో కుంకుమ పువ్వు కలిపెట్టిన ఇందులోనే పోస్తున్నా. ఇది కలర్ మంచిగా వస్తుంది దీంతో. ఇదంతా కూడా కలిసిపోయే వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలండి. ఇది మొత్తం కూడా మంచిగా కలిసే వరకు మనం వేసిన షుగరు అదంతా ఇందులో కలిసిపోవాలి. ఇంకో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి పైనుండి, టేస్ట్ బాగా వస్తుందండి. అంతే అండి. ఇలా దగ్గరకు వచ్చే వరకు వదిలేసి స్టవ్ ఆపేయాలి. ఇది మొత్తం చల్లారేదాకా ఇలానే పక్కన పెట్టేసి ఉంచుకోవాలి.
మనం ఇందాక చేసి పెట్టుకున్న అది ఉంది కదండి మోదకాల కోసం, అదాన్ని ఇట్లా కొంచెం తీసుకొని చూపిస్తా ఎలా చేయాలన్నది. ఇట్లాంటిది ఒకటి Modhakalu చేసేదండి ఇది. అయితే దీనికి అంత నెయ్యి రాసేసినాను నేను. ఇట్లా అంతా వీటికి నెయ్యి రాసుకోవాలి. ఇది స్టీల్ షాపులలో అయినా దొరుకుతుంది, లేకపోతే మన అమెజాన్లో కూడా ఉందండి ఇది. నేనైతే ఇది అమెజాన్లోనే తెప్పించిన. దీన్ని ఇలా అనేసుకోవాలి. మనం కొంచెం నిండుగా పెట్టాలి దీన్ని, ముద్దలాగా చేసుకుంటూ ఇలా పెట్టేయాలి. పెట్టి మంచిగా ఒత్తేయాలి దీన్ని. ఎక్స్ట్రా ఏమన్నా అయితే తీసేయాలి, లేకపోతే ఇంకా పట్టేటట్టు ఉంటే మాత్రం నిండుగా మంచిగా ఒత్తేసుకొని చూడండి ఇట్లా తీసేయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చింది. అన్నీ ఇట్లానే చేసుకోవాలండి. చూడండి ఎంత బాగుంది. చాలా మంచి షేప్ వస్తుందండి ఇది. ఇలానే అన్నీ కూడా ఇట్లానే చేసుకోవాలండి. నేను ఇంకొకటి కూడా చూపిస్తా చూడండి. ఇలా పట్టేసుకొని ఇట్లా ముద్దలా చేసుకొని ఇలా పెట్టేయాలి అంతే. కాకపోతే నిండుగా పెట్టుకోవాలి. తొందరగా అవుతుంది, ఈజీగా అవుతుంది, తొందరగా చేసుకోవచ్చు, బాగా కూడా ఉంటుంది. చేతితో కూడా చేసుకోవచ్చు అండి, కానీ చేతితోని కంటే ఇవి ఇంకా ఫాస్ట్గా అవుతాయి, కొంచెం మంచిగా కనబడుతుంటాయి. అంతే అండి. ఇట్లా అన్నీ కూడా ఇట్లానే చేసేసుకోవాలండి. ఇంతే అండి, Modhakalu రెడీ అయిపోయినాయి. ఇవి ప్రసాదాలకు పెట్టడానికి ఈజీగా చేసుకునే పద్ధతి అండి. ఇలానే చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది నేను అంటే Modak దాంట్లో పెట్టి చేసినాను. ఇది మామూలుగా చేతితో కూడా చూసి చేసుకొని ఇలా డిజైన్ చేసుకోవస్తుంది. ఇదే పద్ధతిలో చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది, ఈజీగా అవుతుంది ఇది ప్రసాదము. మీకు ఈ నేను చేసిన విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ట్రై చేయండి.